ఒంగోలులోని ఫ్యాన్సీ గూడ్స్ మర్చెంట్ అసోసియేషన్ హాల్లో నిర్వహించిన శ్రీ పద్మావతి సమేత శ్రీనివాస కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. Aryavysya official and professional association ఆధ్వర్యంలో అఖిల భారత వాసవి పెనుగొండ పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి నగరానికి విచ్చేసిన సందర్భంగా కళ్యాణోత్సవం ఏర్పాటు చేయగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామీజీ ఈ నెల పదిహేనున తెనాలిలో బయలుదేరి పాదయాత్రగా ఈ నెల ఇరవై నాలుగున తిరుమలకు చేరుకోనున్నారు. మార్గమధ్యంలో ఒంగోలులో బస చేశారు. ఈ సందర్భంగా ఋత్వికులు విశ్వక్సేన పూజ, మండపారాధన, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ, స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ మొదలైన కార్యక్రమాలను వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం నిర్వహించారు. కార్యక్రమాన్ని అసోసియేషన్ అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ, ఇతర కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. వాగతి పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీభో నీలా సమేత.
ఎందరో మహానుభావులందరికీ వందనాలు. నేను అందరినీ కూడా అడగలేకపోయాను. నేను కొద్ది మందిని నేను కాంటాక్ట్ చేశాను. కాబట్టి వచ్చేయండి సార్.
యాత్రలో చూసుకుంటే ఈ ఐదు ఆరు రోజుల యాత్రలో నిన్న బాపట్ల జిల్లా చేసిన యొక్క కృషి ఎంత గొప్పది అంటే చెప్పలేనంత గొప్పది. ఇంత కృషి చేశారు. చాలా శ్రద్ధాభక్తులతో ఆ తూనుగుట్ల శ్రీనివాసరావు గారు చాలా శ్రద్ధాభక్తులతో చేశారు. ఆయన మాటని అందరూ కూడా గౌరవించి
తూర్మండ మల్లికార్జున గారు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు, రండి. వారి రానివ్వండి సార్. మల్లికార్జున.
గోవా ఫస్ట్ గోవాడ, గోవా నుంచి చందోలు, చందోలు నుంచి కర్లపాలెం, కర్లపాలెం నుంచి బాపట్ల, బాపట్ల నుంచి ఈపురుపాలెం, ఈపురుపాలెం నుంచి చీరాల, చీరాల నుంచి వేటపాలెం, వేటపాలెం నుంచి చిన్నగంజాం, చిన్నగంజాం నుంచి ఉప్పుకు ఉప్పుకుండూరు వరకు ఘనస్వాగతంగా పలికి బాలస్వామి గారిని మా యందు దయించి మేమందరం ఒక టీముగా ఒక రెండు వందల యాభై మంది టీముతో పాదాభిషేకం చేయటం కానీ, ప్రోగ్రాం చేయటం కానీ, మన వాళ్ళ కార్యకర్తలకు సహకరిస్తాం కానీ ఏ విధానికి లోటు లేకుండా మా బాపట్ల జిల్లా తరపున మా వంతు మేము కృషి చేసి వాళ్ళని ఒంగోలు గ్రామానికి అప్పచెప్పాం. ఆ ఒంగోలు గ్రామం నుంచి వాళ్ళ సన్నిధిలో నుంచి ఇతర గ్రామాల్లో తీసుకెళ్తారు. కానీ మా మా యొక్క బాపట్ల జిల్లా ఉన్నప్పుడు మేము చేసిన కార్యక్రమాలు ఆయన చాలా ఆనందపడి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిపించి సన్మాన కార్యక్రమం పెట్టారని ఆయన చేతుల మీదుగా మా మేము ఎంతో ధన్యవాదాలు అయ్యామని బాపట్ల జిల్లా వాళ్ళందరం అనుకుంటున్నాం. కానీ ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు బిల్లా జిల్లా అధ్యక్షుడిగా తూనుగుంట శ్రీనివాసరావు అనే నా పేరుతో.
శ్రీమాత్రే నమః. అస్మద్ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో భారతదేశంలో పదహారు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక, సాంస్కృతిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా తెనాలి నుండి తిరుమల వరకు మహాపాదయాత్ర కార్యక్రమం సంకల్పించాం. ఈ సంవత్సరం పది సంవత్సరాల క్రితం తెనాలి నుండి కాశీకి పాదయాత్ర కార్యక్రమం చేశాము. ముప్పై ఎనిమిది రోజుల్లో పదహారు వందల కిలోమీటర్లు ఆ రోజు కాశీ పాదయాత్ర జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం విశేషంగా రైతు క్షేమార్థము పాడి పంటలు పుష్కలంగా పండాలని, మంచి వ్యాపారాభివృద్ధి ఉండాలని, ప్రజలందరూ బాగుండాలని ఒక సత్సంకల్పంతో ధర్మ పరిరక్షణ కొరకై ఈ తిరుమల మహాపాదయాత్ర కార్యక్రమం ప్రారంభించి నేటికి ఆరో రోజుకి చేరుకున్నాము. ఒంగోలుకి వచ్చాము. అలాగే ప్రతిరోజు కూడా ఇరవై కిలోమీటర్లు సుమారు పాదయాత్ర చేసి ఒకచోట ఉండి ఆ ప్రాంతంలో ఉభయ దేవేరులతో శ్రీవారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ తిరుమల వెళ్ళి దర్శించుకోలేని వారికి ఇలా గ్రామ గ్రామాలు వెళ్ళి స్వామివారి కళ్యాణం దర్శన భాగ్యాన్ని కలిగించాలని ముఖ్య ఉద్దేశంతో, గోవిందుని యొక్క నామ ప్రచారం చేయాలని ముఖ్య ఉద్దేశంతో, భగవత్ యొక్క తత్వాన్ని అందరు కలిగించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని సంకల్పించి చేస్తున్నాము. అలాగే ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు ఈ పాదయాత్ర కార్యక్రమం జరుగుతుంది. అలాగే భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని తిరుమలేశ్వరుని యొక్క దివ్య ఆశీర్వచనం పొందవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు ఫ్యాన్సీ అసోసియేషన్ ఒంగోలు వారి యొక్క సారథ్యంలో ఈరోజు ఒంగోలులో ఈ కార్యక్రమం నిర్వహించాము. రేపు ఉదయం నాలుగు గంటలకి పాదయాత్ర ప్రారంభమవుతుంది. రేపు టంగుటూరులో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. హరి ఓం తత్సత్. ఓం నమో.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. Perfect match.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లమ్మ. నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.